అక్క ఏం స్వాతి బావకి సత్యమూర్తి అని అడ్వకేట్ తెలుసా ఏం లేదక్క నా ప్రాజెక్ట్ రీసెర్చ్ కోసం ఆయన కటులో తప్ప ఇంకెవ్వరు తెలీదు ప్లీజ్ అక్క కొంచెం కలవాలి అడుగుతావా ఈ ఫోటో చూసావుగా ఈయన ఈగో కోసం మమ్మల్ని మమ్మల్నే అవుట్ ఫోకస్ లో పెట్టాడు ఈయనతోటి అవ్వదు గానీ ఒక చేద్దాం పక్కింటి అంకుల్ కి చాలా పరిచయాలున్నాయి వెళ్ళి అంకుల్ని సరే

సత్యమూర్తిని న్యాయవాదిని కలవాలంటా కా నరేంద్ర గారికి ఏమైనా తెలిసేమో అని అడుగుదాం వచ్చాం సత్య వన్ మిట్ అంకులా తెలుసు మా అయితే అంకుల్ చెప్పి అతను లొకేషన్ షేర్ చేయి ఓకే హలో

పర్మిషన్ ఇచ్చారు సరే కానీ మన పక్కిద్ధుని తోడెళ్లమంటే వెళ్ళనంటున్నాడండి అబ్బా అది కాదండి ఇంత ఇగో ఉన్న మీరే పర్మిషన్ ఇచ్చారు ఇప్పుడు తను రానంటే మీకు హర్ట్ అవదు మీరు చెప్పారని చెప్తే అసలు వెళ్ళంటున్నాడు

సారీ బాస్ చూసుకోలేదు ఇట్స్ ఓకే పిల్ల మంచి షేప్ లో ఉంది అయ్యో కనబడలేదు బాస్ సారీ సారీ చెప్పాగా లైక్ తీసుకో ఇల్లు బాస్ దిగు దిగు సిద్ధు లైట్ తీసుకో వాళ్ళతో పెట్టుకుంటే ప్రాబ్లం మనకి ఇలాంటివి మొదలు పెట్టడం ఈజీ కానీ ఆపడం చాలా కష్టం నీ లైఫ్ వేరే సిద్ధు కాబోయే సివిల్ సర్వెంట్ ఇది కాదు నీ జీవితం ఇదే నా జీవితం కళ్ళ ముందు తప్పు జరిగితే రియాక్ట్ అవ్వకుండా ఉండలేను అందుకే సివిల్స్ తీసుకున్నా సివిల్ సర్వెంట్ అంటే జీవితం కోసం చేసే ఉద్యోగం కాదు ఇట్స్ రెస్పాన్సిబిలిటీ నాలుగు పీక్ అవ్వా లేదా పీకేవ్వని స్వాధి పక్కన ఉందని వదులుస్తాను ఎక్కడికి పోతాడు లేరా వైజాగ్లోనే కదా ఉంటాడు ఏదో ఒక రోజు టైం బాగోలేకపోతే వాడే ఏదో పడుతుంది చూసుకోవా గుట్టోడువా కళ్ళు కెడటం సారీ స్వాధిత ఏరుకో ఏరుకో కనబడులే ఏరుకో అమ్మా నిజంగానే వన్ టైం బాగాదమ్మా

తి నా కొడుకు నేనే కుర్చీయాలి ఏమండీ హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అసెమ్ టు మీ ఇవాళ మన వెడ్డింగ్ యానివర్సరీ కదా నేను లిప్స్టిక్ వేసుకుంటా ప్లేస్ బయట ఎర్రమట్టు ఉంది మూతలతో పూసుకో అసలే కాచినగ నేను అసలు పడగా లిఫ్ట్ కాల్ ఇస్తున్నా చేరేంట్రా విష్ మీ యార్

పాట పాడింది పక్కనే తిరిగింది పడిపోయింది అనుకుంటున్నావా యా ఆల్మోస్ట్ అది జరగదు జరగనివ్వను ఏ ఎందుకు నా ఈగో ఒప్పుకోవట్లేదు మీ ఈగో ఒప్పుకోవాలంటే నేనేం చేయాలి నాకు రెస్పెక్ట్ కావాలి ఎంత కావాలో చెప్పు స్విగ్గీలో ఆర్డర్ చేస్తాను ఆ చెప్పురా ఓ అర్ధకిలో రెస్పెక్ట్ పావు కిలో పావు బా చెప్పు ఏ హోటల్ నుంచి ఆల్మోస్ట్ వచ్చే రెస్పెక్ట్ అంటే మర్యాద మర్యాద కావాలి ఓకే గురుజీ పేరు పక్కన జీ పెడితే సరిపోతుందా జీతో పాటు ఇంకోటి కూడా పెట్టాను చూసుకోండి గురుజీ ఏమంటా దీంతో నన్ను కొట్టవేమో నాయ కొనుక్కోలేవు సైజ్ చేయించుకుంటా ఇంకేం చేయాలి గురుజీ జనరల్ గా మీ అమ్మ నాన్న పెళ్లి రోజు అయితే ఏం చేస్తావరా సెలబ్రేట్ చేస్తా నీదైతే చెల్లరైపోతా మరి నాదైతే

హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ హాయ్ ఆంటీ అప్పా అమ్మాయి మహాలక్ష్మిలో ఎంత ఏంద గుర్ జల పడుకున్నారు ఐ యామ్ ఫీలింగ్ కిడ్నిష్ రా ఆ ఆ నాకరా ఆయన డూబేంటరా యానివర్సరీని పెళ్లి చేసావు ఐ యామ్ ఫీలింగ్ రియలీ కిడ్నిష్ రా సో క్యూట్ గురుజీ ఏం క్యూట్ ఎంటం ఇంటికి టాక్ ఏటరా టాక్ వేరే లెవెల్ గురుజీ అచ్చం సినిమా హీరో లా ఉన్న ఏందీ గురుజీ నన్నేరుగా పెట్టుకోలు వాన్నిన పోర్తైన్ రా వావ్ మీ నిరణ్ కూడా మీరు డోమట్ చేంజ్ అవట్లేదు మీరు నిజంగా నిగోక కా బాప్ గురుజీ నౌ ఐ యామ్ రా బట్ నేను కాదు గురుజీ బట్ ఐ యామ్ రా నేను కాదు అంటున్నానా సరే ఇప్పుడు నీ సటిస్ఫాక్షన్ కోసం నేను ఏం చేయాలి చెప్పు